Piles problem అసలు నాకెందుకు వస్తుంది, ఏమవుతుంది, ఏం చేయాలి? చాలామంది బాధపడేది ఏంటంటే పైల్స్ చేయించుకుంటే ఆపరేషను ఒక మూడు వారాల వరకు మనం ఏమీ చేయలేము, నొప్పి ఉంటుంది, అలా అన్నీ ఆలోచిస్తూ ఉంటాం. అలా కాకుండా ఎర్లీగా మనం యాక్షన్ తీసుకుంటే మనకేమైనా మంచి బెనిఫిట్స్ ఉంటాయా? So let's give examples. <clears throat> నా దగ్గరికి ఒక పేషెంటు ఎనభై ఆరు ఏళ్ళు, అతను మూడు సార్లు నాలుగు సార్లు డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్ తీయించుకున్నారు. ఒకసారి తాళ్ళతో కట్టడము, ఇంకొకసారి ఇంకో ఏయో చేయించుకున్నారు, తర్వాత ఒకసారి బ్యాండింగ్ కూడా వేయించుకున్నారు పెద్ద హాస్పిటల్లో. సో ఆయన ఓల్డ్ ఏజ్ వచ్చి షుగర్ ఉండి, I think he came from L B Nagar. So heart tablets ఇవన్నీ వీటి మీద ఉన్నారనమాట. ఆయనకి ఎలా ఉందంటే బ్లీడింగు, టాయిలెట్లో వెళ్ళినప్పుడు విపరీతంగా రక్తం పడిపోయి ఆయన ఎలా అయితే ఒకసారి అయితే బాత్రూమ్ లోపలే కొలాప్స్ అయిపోయాడు. So aged person, so చాలా రోజులు బాధపడుతూ ఉన్నాడు. సో ఆయన ఆ టైంలో వచ్చినప్పుడు ఏంటంటే ఈ పైల్స్లో గ్రేడ్ ఫోర్ అనేది ఉంటుంది. ఈ గ్రేడ్ ఫోర్లో ఏమైపోతుందంటే బయట వరకు వచ్చేసి అలా ఉండిపోతాయి అనమాట. సో అతను చెప్పాడు తర్వాత క్లియర్గా, నేను లోపల తోసుకోవాల్సి వస్తుందండి అని. దీంట్లో ఏంటంటే ఆయన భయం, ఆల్రెడీ నాలుగు సార్లు ట్రీట్మెంట్ తీసుకున్నాను కదా, నాకు తగ్గుతుందా లేదా అనేది ఒక బాధ ఒకటి, నా ఏజ్ పెద్దదైపోయింది కదా అని రెండోది, మూడోది ఇక్కడ వరకు ట్రావెల్ చేయగలనా లేదా అనేది ఇట్లాగా అధికంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే లాస్ట్ టైం నాలుగు సార్లు చేయించుకున్నప్పుడు మూడు వారాలు బాధపడ్డాడు. సో ఆ పర్టికులర్ పేషెంట్కి ఏంటంటే పైల్స్ దీంట్లో రక్త కణాల్లో రెండు రకాలు ఉంటాయి, ఆర్టరీస్ అండ్ వెయిన్స్. ఆర్టరీలోంచి లోపలికి బ్లడ్ వచ్చి మళ్ళీ వెయిన్లోంచి వెనక్కి వెళ్తుంది. సో అది చాలా హ్యూజ్ ఉండటం వల్ల అతనికి బయట వరకు వచ్చేస్తున్నాయి. దానికి పర్టికులర్ పేషెంట్స్కి ఏం చేస్తామంటే ఇట్లాంటి స్టేప్లర్ టెక్నిక్ అని ఉంటుంది. ఈ ఈ రెండు పళ్ళ మధ్యలో పెట్టి మనం జస్ట్ ఒక పిన్నిస్, అది మన ఒక రెండు దగ్గరికి ఇలా పిన్ చేసినట్టు ఉంటుంది స్టేప్లర్ టెక్నిక్. సో అతనికి ఆ తర్వాత కాన్ఫిడెన్స్ వచ్చిందనమాట, సరే అని చెప్పి వాళ్ళ అబ్బాయిని కూడా తీసుకొచ్చాడు. సో ఈ రకంగా చాలా రకాలు ఉంటాయి. దాన్ని గ్రేడ్ ఫోర్ పైల్స్ అంటారు. కింద వరకు వచ్చి లోపల తోసుకునే వరకు వచ్చేస్తే గ్రేడ్ ఫోర్ పైల్స్ ఉంటాయి. కానీ ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉంది. అలాగే ఈ మంత్ ఒక పేషెంట్ కువైట్ నుంచి వస్తున్నాడు. ఆయనకి ఏంటంటే లివర్ సిరోసిస్. లివర్ సిరోసిస్ వచ్చినప్పుడు లివరులో ప్లేట్లెట్స్ తక్కువ కౌంట్ ఉంటుంది వాళ్ళలో. ఈ పర్టికులర్ పేషెంట్కి మిడిల్ ఈస్ట్లో చెప్పారంట హై రిస్క్, చేయటం అవ్వదు, డీకాంపన్సేట్ అవుతారు అని చెప్పి చాలా తిరిగాడు. నా దగ్గరికి ఎందుకు వచ్చాడు? వేరే ప్రాబ్లం మీద వచ్చాడు. వాళ్ళ వైఫ్ డై డైటీషియను, ఈయన ఒక పెద్ద కంపెనీ, ఆయిల్ కంపెనీకి సీఈఓ. వచ్చినప్పుడు కొన్ని పద్నాలుగు సంవత్సరాలుగా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, ఎప్పుడు అవ్వంది. నా వీడియో చూసి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాడు. సో వచ్చిన తర్వాత ఆయనకి ప్రొసీజర్ చే చేసిన తర్వాత కడుపులో మోషన్ ఇర్రెగ్యులర్గా ఉండడం అన్నీ ఆగిపోయి నార్మల్గా అయిపోయాడు.
సో నార్మల్గా అయిపోయిన వ్యక్తి ఇప్పుడు సార్ నేను పైల్స్ కూడా చేయించుకుంటాను, నాకు ఇట్లా చెప్పారు అన్నాడు. సో ఆ పర్టికులర్ పేషెంట్ మనం చేయగలిగింది ఏంటంటే స్టేప్లర్ టెక్నిక్. సో అతనికి ఇప్పుడు ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే అప్పుడు కూడా ఉంది వచ్చినప్పుడు. సో నేను మళ్ళీ వచ్చి జా డిసెంబర్లో చేయించుకుంటా అని చెప్పాడు. సో బ్లడ్ వర్క్ అంతా మాకు పంపించాడు. సో నెక్స్ట్ వీక్లో ఆయన చేయబోతున్నాం. సో ఈ రకంగా చాలా రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే లేజర్ అంటే గ్రేడ్ త్రీ గ్రేడ్ టూ ఉన్న పేషెంట్కి, ఫిషర్ ఉన్న వాళ్ళకి, తర్వాత ఈ కొంతమందికి ఫిస్టులా ఉన్న వాళ్ళకి ఈ లేజర్ టెక్నిక్ వాడుతూ ఉంటాం. చాలామంది వచ్చి అంటూ ఉంటారు, సార్ నాకు లేజర్ కావాలి, ఇది కావాలి, అది కావాలి. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే కాంబినేషన్ ట్రీట్మెంట్స్ ఇవ్వాల్సి వస్తుంది వీళ్ళకి. సో లేజర్ ఒకసారి, తర్వాత ఆర్టీరియల్ లైగేషన్ అని ఉంటాయి. సో ఇది డెసిషన్ అనేది ఎవరైతే ట్రీట్మెంట్ ఇస్తున్నారో వాళ్ళని అడగండి, సార్ దీనివల్ల ఏంటి, మళ్ళీ వస్తాయా రావా, ఎలా ఉంటుంది, ఎందుకు మీ దగ్గర మంచి రిజల్ట్స్ ఉంటున్నాయి, దీనికి లాంగ్ టర్మ్ సొల్యూషన్స్ ఏంటి. చాలామంది అడిగేది కారణాలు నాకే ఎందుకు వచ్చినాయి. చాలామంది చేసేది ఏంటంటే ఎక్కువసేపు కూర్చుంటాం, తక్కువ వాటర్ తాగటము, తర్వాత స్పైసీ ఫుడ్స్ తీసుకోవడము, ఇర్రెగ్యులర్ డైట్ హ్యాబిట్స్, ఇలాంటి వాటి వల్ల చాలా అధికంగా వస్తుంది. Constipation other aspect. So వీటి వల్ల చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. నేను టూ డేస్ బ్యాక్ అనుకుంటా ఒక పేషెంట్ ఇట్లాగే వచ్చారు. ఆవిడకి బ్లీడింగ్ అవుతుంది, ఆవిడకి మలం దగ్గర ఎంత చిన్నగా ఉందంటే చాలా సన్నగా అయిపోయింది. ప్రెగ్నెన్సీ అప్పుడు చాలా సఫర్ అయ్యారు. సో ఆమెకి ఎగ్జామినేషన్ చేసినప్పుడు ముక్కుతూ ఉంటుంది, చిన్న దాంట్లోంచి రావాలి కదా. సో ఆఖరి లిటిల్ ఫింగర్ కూడా వెళ్ళలేని పరిస్థితి. ఆవిడకి ఏమైంది అని అంటే ఫస్ట్ అక్కడ స్పింక్టర్ రిలాక్స్ చేయాలి వాళ్ళకి. స్పింక్టర్ రిలాక్స్ లేజర్తో చేసి తర్వాత కాంబినేషన్ టెక్నిక్స్ ఇవ్వడం వల్ల she had very good results. ఆమె అంటుంది, అయ్యో నేను ఇన్నాళ్ళుగా సఫర్ అయ్యాను, ప్రెగ్నెన్సీలో సఫర్ అయ్యాను, సో దీనికి ఇంత సన్నగా ఉన్నది అనేది చెప్పలేకపోయారు అనేది. సో అలాగా ప్రతి ఒక్కళ్ళకి పైల్స్ వచ్చే కారణాలు చాలా చాలా డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి. సో ఇది ఒక్క కారణం అనే చెప్పరు. సో నేను చెప్పదలసింది ఏంటంటే కాన్స్టిపేషన్ ఉన్న పేషెంట్స్ కానీ ప్రెగ్నెన్సీలో చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. సో వీళ్ళందరికీ ఏదైనా సొల్యూషన్స్ కావాలంటే contact us London Gastro Care on this number. Thank you.